Padmashri Mandakrishna Madiga పోరాట ఫలితంగానే ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సాధ్యమైందని అరుంధతి మాదిగ కుల సంఘం నాయకులు బయ్యారం ఇస్తారి అన్నారు. ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను సిద్దిపేటలో అరుంధతి మాదిగ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట అంబేద్కర్ నగర్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం, రక్తదాన కార్యక్రమంతో పాటు పలు పార్టీల కుల సంఘాల నేతలకు సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ అనేక విషయాలలో పోరాటం చేశారని గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ సాధించుకుని మాదిగలు రిజర్వేషన్ ఫలాలను అందుకుంటున్నారంటే అది మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమేనని తెలిపారు. అలాగే వృద్ధులు, వికలాంగుల పెన్షన్ పెంపు కోసం, రేషన్ బియ్యం కోటా పెంపు కోసం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ పోరాటం చేశారని గుర్తు చేశారు. ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో విజయాలు సాధించారని ఎంఆర్పీఎస్ ముప్పై ఒక్క సంవత్సరాల ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్, కౌన్సిలర్లు నాయిని చంద్రం, రియాజుద్దీన్ పాల్గొన్నారు.
పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ నాయక మాదిగ గారి మరి జన్మదినం సందర్భంగా జూలై ఏడు మా మాదిగ జాతికి మరి గొప్ప పండుగ దినం. ఈ రోజున మరి జూలై ఏడు రెండు జూలై ఏడు నాడు మరి ఏదైతే ఎంఆర్పిఎస్ స్టార్ట్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ముప్పై ఒక్క సంవత్సరములకు అడుగుపెడుతున్నటువంటి తరుణంలో మరి ఎన్నో ప్రజా జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి మరి అన్ని రకాలటువంటి ఫలితాలు తీసుకొచ్చి మా మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ అయిన తర్వాత మరి రాబోయే రోజులలో ఎన్నో ఫలితాలను మరి మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. మరి ఈరోజు మరి మాదిగ జాతికి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. మరి మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడికి పిలిపించినా మేము వెళ్ళి మా వంతు మేము మా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.